కొంచెం టైం పడుతుంది ఇక్కడికి రావాలంటే. నేను
లేదు లేదు లేదు, నువ్వు చాలా వరకు వచ్చేసినట్టు, ఎందుకంటే నువ్వు బాగానే వచ్చేసినట్టు. నువ్వు బల్బ్, నువ్వు డాన్స్ చేసావు నువ్వు.
డాన్స్ చేశాను,
అసలు నాకు తెలిసి 3-4 డేస్ బ్యాక్ ఉంటాను, మా సీన్కి చెప్తాను అనమాట. డాన్స్ సీన్ సేమ్ థింగ్ నేను నిన్నే పెళ్ళాడతలో చేశాను.
నాకు గుర్తుంది, ఇలా అలా అనుకుంటూ క్లబ్లో డాన్స్ చేసుకుంటూ వస్తారు.
దగ్గరికి వచ్చి అసిస్టెంట్ డైరెక్టర్ నేను, నువ్వు చేయరా అన్నా, నేను చేయనన్నా, చేయబే నెక్స్ట్ సినిమా అంటే నెక్స్ట్ సింధూరం కదా, మరి ఏంటి ఉంటావా తీసేయమంటావా, సరే రా అది అప్పుడు చేశాను అనమాట.
ఓకే. ఓ సో మీరు
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఓ సో నిన్నే పెళ్ళాడితే చేసే టైం అవును, బట్ అప్పటికి మీరు సింధూరం చేస్తున్నారు.
లైక్ అసిస్టెంట్ డైరెక్టర్ సరే అంటున్నారు, నాకు నేను నమ్మలేదు అప్పుడు. బట్ ఏంటంటే తర్వాత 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 అది సర్లే అదో కథ వద్దులే ఇక్కడ అంత టైం ఉంది.
అదే మాట్లాడుకుందాం అన్న, మన సినిమాల గురించి ఏం మాట్లాడతాం చూడండి ప్లీజ్, మా సినిమా చాలా బాగుంటుందని ఎన్నిసార్లు చెప్తాం, మనకి బోరు వాళ్ళకి బోరు.
ఎగ్జాక్ట్లీ కరెక్ట్. అది కూడా ఏంటంటే ఫస్ట్ ఎస్ ఓకే నేను యూస్ టు ఇమిటేట్. నేను ఏంటంటే యాక్టర్స్ ఇమిటేట్ చేసాను కాదు, అప్పుడు అతను కెమెరా అతను లేదంటే వాళ్ళని ఇమిటేట్ చేస్తుంటే అసలు Vamsi like very impress with, అమ్మ భలే ఉందని చెప్పేసి ఇలా చేద్దాం అనుకుంటున్నానంటే అప్పటికే మనం స్ట్రగుల్ అయ్యి స్ట్రగుల్ అయ్యి స్ట్రగుల్ అయ్యి స్ట్రగుల్ అయ్యి ఒక్కలే అనుకున్నాం అవ్వదు ఇది. బట్ ఆయన సీరియస్గా ఉన్నాడు, నేను దాన్ని పెద్ద సీరియస్గా తీసుకోవాలి. అప్పుడప్పుడు అనమాట లొకేషన్కి వచ్చి అడిగాడు అనమాట, ఏంట్రా వర్కౌట్ వెళ్తున్నావా, జిమ్కి వెళ్తున్నావా? వెళ్తున్నాను, ఎల్లుండి కాదు. కానీ అమ్మ ఒకసారి తర్వాత తర్వాత ఏంటంటే అరే అమ్మ కొంచెం పని ఎంత ఉంది, రెండోసారి అడిగాడంటే డెఫినెట్గా అప్పుడు స్టార్ట్ చేశాను. తాజ్మహల్ స్టార్ట్ చేసి
ఆ ఫీలింగ్ ఏంటన్నా డైరెక్టర్ అవుదామని వస్తే అది అంటే అప్పటికి నాగార్జున గారితో సినిమా చేస్తున్న ఒక డైరెక్టర్.
యాక్టర్ అవుదాను వచ్చాను నేను.
ఓకే ఓకే.
యాక్టర్ అవుదాం ఎక్కడ టోటల్ రిజెక్టెడ్ రిజెక్టెడ్ కొడతాం చూడు సినిమాలు కొడితే అలా అనమాట. తర్వాత ఏంటంటే నాతో పాటు స్ట్రగుల్ అయ్యే వాళ్ళు చాలామంది, మేము ఒక 60 to 70 people ఉండేవాళ్ళం చెన్నైలో. సో అర్హత ఉన్నవాడికి వెళ్తుంటే I feel good, I use to feel like నాకు యా ఫైన్. అర్హత లేని వాళ్ళకి ఎక్కువ వెళ్ళాయి, మంచి మంచి క్యారెక్టర్స్, ఏంటో రికమెండేషన్ క్యాండిడేట్లు మొత్తం. అప్పుడు అనిపించింది ఓకే ఇది కాదు, మనకి వేరే అది అసలు ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది అసలు సమస్య లేదు, 100 కాదు అసలు 200% ఉండేది. This is not, నేను ఎందుకు రాలా, ఈ రికమెండేషన్ కాదు. బట్ ఏంటంటే ఒకటి రెండు సార్లు ఏంటంటే అవతల వాళ్ళ రియాక్షన్స్, నా ఎంటర్ అవ్వగానే నెవర్ నేను అనేవాడిని కదా సార్ యాక్టర్ అండి, నేను ఆర్టిస్ట్గా ట్రై చేస్తాను, నేను అనలేదు, నా నోటితో ఎప్పుడు అనలా. అది దాన్ని ఇప్పుడు అనుకుంటే అది బలుపు అంటారు, నో అది నా కాన్ఫిడెన్స్.
అంతే కదా,
ఒకసారి ఒక particular producer, I don't name, నేను ఎంటర్ అవ్వగానే లేచి నిలబడ్డాడు ఆయన. అరే చా అంటే డెఫినెట్గా ప్రజెన్స్ అది ఉంది, అది ఉంది అని ఉంది అని మెషిన్.
ప్రెజెన్స్ కమాండ్ చేస్తుంది అది
సో అలాంటి ఒకటి రెండు జరిగినాయి. సో అక్కడే కాన్ఫిడెన్స్ లెవెల్ ఇంకా పెరుగుతుంది మనకి.
డెఫినెట్గా కూడా
యా అలా జరిగింది. ఆ తర్వాత ఇది జరగడం, అప్పటికి చాలామంది అవసరం నీకు అసిస్టెంట్ డైరెక్టర్ చేస్తున్నాడు కదా, నీ యాక్టర్ ఏంటి, నిన్ను నిలబడుతుంది పెద్ద హిట్, రకరకాలు ఉంటారుగా, అది నేను కొత్తగా చెప్పక్కర్లేదు, వాళ్ళే ఎక్కువ ఉంటారు.
ఉంటారు. అవును అవును అవును, వాళ్ళే ఎక్కువ ఉంటారు. మిత్స్, చాలా మిత్స్ చెప్పేవాళ్ళు ఎక్కువ ఉంటారు.
ఎగ్జాక్ట్లీ. సో ఒక ఫోటోషూట్ జరిగింది. ఫోటోషూట్ చూసి ఫోటోలు చూసి నాకే చా ఇది నేనా అని నాకే నమ్మబోదు కాదు. దాంతో అతను ఫిక్స్ చేస్తాను, ఫిక్స్ అయిపోయి
ఫిక్స్ అయిపోయారు. అంటే యాక్టింగ్ చేద్దాం అని ఫిక్స్ అయ్యారా, హీరో అవుదాం అని ఫిక్స్ అయ్యారా?
నేను యాక్టింగ్ హీరో అవుదాను కాదు, నో నో.
యాక్టింగ్ చేద్దాం ఫిక్స్ అయ్యారు, హీరో అవుదాం ఎప్పుడు అనుకోలేదు.
నేను అంత తర్వాత నేను అనుకుంది ఒకటి, ఆ తర్వాత వచ్చిందంతా బోనస్, సూపర్ బోనస్ అంతా.
అంతేనా?
సో అందుకని
నాకు డాన్ సీను సినిమా షూట్ చేసినప్పుడు ఒక చిన్న మెమరీ ఉంది నాకు.
ఏంటిది?
నేను అప్పుడే అంటే నేను చిన్న 1-2 మినిట్ రోల్ చేయడానికి వచ్చాను కదా, సో అలా పక్కన నుంచి చూస్తున్నాను అనమాట షూటింగ్ అంతా ఏం జరుగుతుంది అది అని చెప్పి చూస్తుంటే మీరు వచ్చారు, వచ్చి కూర్చున్నారు, డైరెక్టర్ మీకు ఏదో షార్ట్ ఎక్స్ప్లెయిన్ చేశారు. నాకు అప్పటికి ఇప్పటికీ చాలా సర్ప్రైజింగ్ విషయం ఏంటంటే మీరు స్క్రీన్ మీద ఆ లెవెల్లో ఉంటుంది కదా మీ టోన్ కానీ మీరు మాట్లాడే పద్ధతి కానీ, రియల్ లైఫ్లో మీరు చాలా సాఫ్ట్ స్పోకెన్. నేను మిమ్మల్ని రానా వాళ్ళ ఇంట్లో కలిసినప్పుడు కూడా అదే అనుకున్నాను, ఇంత సాఫ్ట్గా మాట్లాడుతున్నారు ఏంటంటే నాకు స్క్రీన్ మీద ఓయ్ అది అలవాటు, మీరు అంటేనే అది గుర్తొస్తుంది ఫస్ట్.
అది బయట ఓ అంటే బాగోదు.
ఇంత కూడా ఇంతకంటే సాఫ్ట్ స్పోకెన్.
అది అదే అంటున్నాను కదా. సో అదే ఫస్ట్ నాకు రాజమౌళి గారు ఇచ్చిన బెస్ట్ కాంప్లిమెంట్ అదే. నాకేమో యూఫర్ నేను చూసి డే వన్ చూసి మీకు బయటికి సీన్ తేడా లేదన్నాడు. గ్రేట్ కాంప్లిమెంట్ అది నాకు. ఫస్ట్ ఆయన ఇచ్చాడు నాకు ఈ కాంప్లిమెంట్.
Very good.
Yeah,
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
నా మెమరీ వినండి, డాన్ సీన్ అప్పుడు.
చాలా ఇలా చాలా ఉన్నాయి. యా,
సో నేను ఉన్నాను, ఉంటే మీరు వచ్చి కూర్చున్నారు, కూర్చుంటే ఎవరో ఒక అతను అలా వెళ్తూ గుడ్ మార్నింగ్ సార్ అన్నారు మిమ్మల్ని. గుడ్ మార్నింగ్ అండి అన్నారు. చేసి అతనే మళ్ళీ తిరిగి వస్తూ వస్తూ గుడ్ మార్నింగ్ సార్ అన్నారు. అంటే ఇందాక ఆల్రెడీ చెప్పావు ఏమైనా పని ఉందా అని అడిగారు.
అయి ఉండదు. ఎస్, యా, ఇది దస్ మీ. ఇప్పుడు ఇంకోటి వస్తాడు ఎవడు.
నాకు అప్పుడు అర్థమైంది ల్యాండ్ మైన్ అటు ఉంది, ఇటు నుంచి వెళ్దామా అని చెప్పి.
కొంతమంది ఇలా మనకి ఇలా చూస్తుంటారు, ఏం అనుకుంటాం కలవడానికి వచ్చి, ఏంటి ఏంటి అంట, ఏంటంటే ఏంటి చెప్పంటే లే ఊరికేనండి, ఊరికే ఎవడు ఎవడిని కలవటం రారో చెప్పి సావు అంట. మిమ్మల్ని కలవటానికి వచ్చాను చెప్పను, ఓకే చెప్తాను సరే చెప్పు, అంతే తప్ప ఊరిని ఎవడొస్తాడు, ఎందుకు వస్తాడు, ఇలాంటివి చాలా జరుగుతుంది.
ఆ గ్యాప్ చాలా ఇరిటేటింగ్ ఉంటుంది కదన్న, పాయింట్కి రాకపోయేసరికి
యా, నాకు పాయింట్ రాకపోయినా అడిగిన సమాధానం చెప్పకపోయినా నాకు రే అనిపిస్తుంది. ఏ అబ్బాయి పర్లేదండి, ఏందంటావు, ఏదైనా పర్లేదు, ఏదైనా పర్లేదు ఏంట్రా, ఏదైనా పర్లేదు ఏంటి.
ఏదో ఒకటి చెప్పి చావచ్చు,
సో ఇలాంటివి మనకి తగులుతుంటారు. ఆ కాసేపు చిన్న మనకి చిన్న అవుతుంది.
ఒక ఇదవుతూ ఉంటుంది. But it's a practice,
Yeah exactly. So ప్రాక్టీస్లో ఏం జరిగిందంటే మెల్లిమెల్లిగా అసలు కలవటం మానేస్తే బెటర్. అసలు మేము కలిసేది ఏంటంటే కొంచెం బుర్ర ఉన్న వాళ్ళకి సెన్సిబుల్ అండ్ వర్కింగ్ విత్ ఎవరైతే నేను పని చేస్తుంటానో వాళ్ళతో తప్ప నేను అస్సలు ప్రైవేట్ పర్సన్.
అంతేనా? తగ్గిపోద్ది కదన్న, చాలా రేడార్ కూడా ఇదైపోద్ది,
హాయిగా ఉంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. అందుకే ఏదో ప్రోగ్రాంలో అడిగారు మీకు బెస్ట్ ఫ్రెండ్ ఎవరు ఉంటే నేనే. సో యా,
టాలరెన్స్ లెవెల్స్ తగ్గిపోతాయి బాగా ఒక పాయింట్.
నాకు అసలు బాబోయ్.